వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నేరస్తుడు, దొంగ, కుట్రదారుడు, కూనీకోరు, ముఠానాయకుడు, కబ్జాకోరు తప్పులు చేసి కేసులు అయిన తర్వాత నా మీద పలానా వాళ్లే ఇన్వెస్టిగేషన్ చేయాలి అని కోరుకోవడం ఎంతవరకు సబబు? అలాగే ఉంది Kakani Govardhan Reddy వ్యవహారం. Kakani Govardhan Reddy క్వాజ్ దొంగతనం చేశాడు, రకరకాల కేసులు ఉన్నాయి అతని మీద. ఇవాళ అతను సిట్ కాదు, నా కేసులని సిబిఐ విచారణ చేయాలని కోరుతున్నాడు. అది ఎంతవరకు సమంజసం? ఒక నేరస్తుడో, దొంగో, దొరో ఎవడన్నా కానివ్వండి, పలానా సంస్థే నా కేసులు విచారణ చేయాలని కోరడం ఎంతవరకు సమంజసం? అది రాజ్యాంగం ప్రకారం చెల్లుబాటు అయ్యే అవకాశం ఉందా? కోర్టు కూడా సమ్మతించే అవకాశం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో కూడా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మం గారు, మన వీక్షకులు.
సార్, ముద్దాయి లేదా దొంగ, దొర ఏదైనా కావచ్చు, అతని మీద ఉన్న కేసుల్ని పలానా సంస్థ నాకు విచారణ చేయొద్దు, పలానా సంస్థ విచారణ చేయాలి అని కోర్టులో పిటిషన్ వేయటం, కోర్టులో కూడా రెండు వారాలు ఎనిమిది వారాలు టైం తీసుకోవడం అది జరిగింది. ఎంతవరకు సమంజసం అంటారు అట్లా? అంటే కోర్టు కూడా యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుందా?
మీరు అన్నట్టు బెగ్గర్స్ have no choice అంటారు కదా, అట్లాగే నా మీద ఆరోపణలు వచ్చినాయి అనుకోండి, ఫలానా ఆయనే నాతో నా మీద విచారణ చేయాలి అని నేను అడగటం అంటే అంటే నాదే చాయిస్ అనమాట. ఇతర సాట్ల చేస్తే నాకు న్యాయం అంటే అక్కడైతే నాకేదో మేలు జరుగుతుందనే ఇంప్రెషన్ వెళ్తుంది ఎవరికైనా, ఫలానా పెద్ద మనిషి దగ్గరికే తీసుకెళ్ళండి ఈ కేసు అని. అట్లా ఉంది ఇప్పుడు దొంగే తను. మీరు అన్నట్టు అసలు ఇంతకుముందు ఇదే Kakani Govardhan Reddy తనకు భూ కబ్జాలకు సంబంధించిన కేసు ఫైలు నెల్లూరు కోర్టు నుంచి అదృశ్యం చేయించాడు, దొంగలు పడ్డారని చెప్పి. ఆయన ఒక్క కేసు ఫైల్ మాత్రం పోయింది పోయింది అప్పుడు ఎట్ట తెలుసండి దొంగలకి?
ఆ ఫైల్ ఒకటే పోయింది
అందులో ఏమన్నా రత్నాలు పెట్టాడా, వజ్రాలు పెట్టాడా ఇది ఎత్తుకెళ్ళటానికి? కోర్టు సిబ్బందితో కుమ్మక్కయ్యి ఆ ఫైల్ తీసి బయటికి పడేసి ఇక దొంగతనం జరిగిందని ఒక కంప్లైంట్ ఇప్పించారు. అట్లాగే ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే, వీళ్ళ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతకంటే కూడా చాలా చాలా పెద్ద కేసులు, ఎక్కువ నంబర్లు ఉన్న కేసులు ఉన్నా కూడా అది దాదాపు పన్నెండేళ్లుగా వా విచారణకు రాకుండా హాయిగా ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి అసలు అవి పూర్తి స్థాయి విచారణ జరిగి ఆ కేసులు డిసైడ్ అయ్యి అంటే ఏదో ఒక తీర్పు వచ్చే లోపల జీవితకాలం కూడా వెళ్ళిపోద్దనే ఒక ఆశ కూడా కనపడతా ఉంది. అది అదే ఈయన కూడా ఆదర్శంగా తీసుకున్నట్టుంది.
అంటే సిబిఐకి అప్పు చెప్తే జీవితకాలం గడిచిపోద్దని.
ఎందుకంటే అది చాలా పెద్ద సంస్థ, జాతీయ స్థాయిలో సంస్థ. వాళ్ళు ఎప్పుడన్నా నెల్లూరు వచ్చి విచారణకు వచ్చినా మనం బెదిరిస్తే వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ మీద ప్రైవేట్ కేసులు వేయచ్చు, తర్వాత ఏదో ఒక రకంగా దాన్ని మనం తప్పించవచ్చు అనే ఒక ఆదర్శంగా తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈయన మీద ఉన్న ఏంటంటే కేసెస్ ఎక్కువగాను క్వార్ట్జ్ మైనింగు, తర్వాత కృష్ణపట్నం పోర్టులో కొన్ని అక్రమాలు, తర్వాత మద్యం కల్తీ అది, తర్వాత అక్రమ తరలింపు, తర్వాత వచ్చేసి సోషల్ మీడియా, అంటే ఐదారు రకాల కేసులు ఉన్నాయి ఈయన మీద. ఆ కేసులు కూడా ఎక్కడున్నాయి? ఒక మూడు నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నాయి. ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఉంది, వి కోట, వి సత్రము, పొదలకూరు, ఇందుకూరుపేట, ఇలా డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నాయి. కాబట్టి ఈ కేసెస్ మొత్తాన్ని కనుక సిబిఐకి ఇచ్చేస్తే సిబిఐ అనేది ఇక పెద్ద సముద్రం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి జాతీయ స్థాయి కుంభకోణాలనే పట్టించుకొని ఇదిలో నాదేముంది, ఎక్కడో ఈ చిన్న చిన్న పోలీస్ స్టేషన్లో ఐదారు రకాల కేసులు, వాళ్ళకి ఎంత టైం ఉంటుంది
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఐదు వేల వాయిదాలకి వెళ్ళకపోయినా సిబిఐ కోర్టు పట్టించుకోలేదు కాబట్టి మన కేసు కూడా ఇటు సాగదీస్తూ ఉంటారు, ఇబ్బంది లేదని.
పట్టించుకోలే. అందు ఆయనకన్నా ముందు ఈయన ఉన్నాడు కాబట్టి ఈయన జగన్మోహన్ రెడ్డి కేసులు డిసైడ్ అయ్యేటప్పటికే ఎంతో పడుతుంది కాబట్టి నాది కూడా అదే అని ఈయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్ళి ఈయన ఇలాంటివన్నీ చెప్పాడు, నా మీద అక్రమంగా పెట్టారు ఈ పోలీస్ స్టేషన్లో, ఇది ఆ పోలీస్ స్టేషన్లో, ఇవన్నీ డిఫరెంట్. ఇప్పుడు సోషల్ మీడియా కేసెస్ చాలామంది మీద ఉన్నాయి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద. ఎందుకంటే వాళ్ళు అదొక ఆయుధంగా ఉపయోగించుకుని వాళ్ళు ప్రత్యర్థులను దెబ్బతీస్తూ వాళ్ళు గెలవాలని ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సొంత బాబాయ్ హత్య కేసుని ఇతరుల మీద తోసి తను రాజకీయ లబ్ధి పొందగలిగాడు కదా. రెండు వేల పంతొమ్మిదిలో చక్కగా అధికారంలో నూట యాభై ఒక్క సీట్లతో వచ్చాడు. ఏంటంటే జనం నమ్మారు. ఫస్ట్ టైం చెప్పినప్పుడు ఎవరైనా ఎందుకు అబద్ధం చెబుతారు అందులో హత్య కేసులోను అని అనుకున్నారు. కానీ అది ఒక పథకం ప్రకారం జరిగింది, కుటుంబ సభ్యులే చేశారు, కేవలం రాజకీయం కోసం చేశారని ఎవరు ఊహించలేదు కదా. అంతకుముందు అట్లాంటి హత్యలు ఆ స్థాయి కుటుంబాల్లో జరగటం అనేది ఆంధ్రప్రదేశ్లో ఎవరు చూడలే. కాబట్టి ఇప్పుడు ఈయన కూడా అడిగేది ఏంటంటే ఈ పిటిషన్ మీద విచారణ చేశారు. చేసి వీళ్ళు సిబిఐ డైరెక్టర్ జనరల్కి, తర్వాత రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి, వీళ్ళందరికీ కూడా ప్రతివాదులుగా చేర్చాడు ఈయన. ఇప్పుడు ఈ ప్రతివాదులకి అడగకుండా హైకోర్టు ఆర్డర్స్ ఏమి ఇవ్వలేదు కదండి. ఇప్పుడు వీళ్ళకి అంతా డీజీ క్యాడర్ అధికారులు వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాలంటే మరీ వారం రోజుల్లోనో పది రోజుల్లోనో ఇచ్చి మళ్ళీ సంజయ్ అడగలేరు కదా, వాళ్ళ తరపున కౌంటర్ అడగాలి కదా. అందువల్ల ఏం చేసాడంటే ఇతను ఎనిమిది వారాలు వాయిదా వేశారు, అంటే టూ మంత్స్. ఇప్పుడు జస్టిస్ డిలేడ్ డినైడ్ అంటారు చూసారా, వాయిదా అయ్యే రెండు నెలలు పడిందంటే ఇక మరి తర్వాత జరిగే ఆర్డర్స్ వీళ్ళ హీరింగ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇతని హీరింగ్ వినాలి, అవతల కౌంటర్ వేసిన డిపార్ట్మెంటు సిఐడి అదనపు డీజీ వినాలి, వీళ్ళంతా కూడా
అసలు మామూలుగా రాజ్యాంగంలో వెసులుబాటు ఉందా సార్? అసలు నా కేసుని పలానా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి అని కోరే హక్కు నాకు ఉంటుందా?
ఉండదండి. ఎట్లా అంటే అదే అంటున్నా ఇప్పుడు అంటే మరి అడిగాడు కాబట్టి అవతల వాళ్ళ అభ్యంతరం కూడా వినాలిగా, అసలు ఎందుకు అడిగాడు?
లేనప్పుడు మరి ఎందుకు వాయిదాలు వేయటం ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
ఇప్పుడు ఈయన వాదన చెప్పాడు, ఎందుకు చెప్తారు? ఆయన ఏం చెబుతాడు? కక్ష సాధింపుతో పెట్టారంటాడు. కానీ జస్టిస్ ఇప్పుడు మీరు అన్నట్టు న్యాయస్థానం అనేది ఈయన వాదన విన్నది కదా, అవతల కూడా ఒకవేళ ఇతనిలో నిజం ఉందనుకుందాం, కానీ కౌంటర్గా పోలీస్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అడగాలి కదా, ఇతను మరి అక్కడికి ఇవ్వమని అడుగుతున్నాడు, మీరు ఎంతవరకు ఇన్వెస్టిగేట్ చేశారు, మీకు ఏమైనా ఆధారాలు దొరికినాయా, మీరు ఇన్వెస్టిగేషన్ చేసినంతవరకు రిపోర్ట్ ఇవ్వండి అంటే అప్పుడు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా ఎవిడెన్సెస్ ఉన్నాయా లేదా అని. కేవలం కక్ష సాధింపుతోనే కనుక పెడితే ఎవిడెన్సెస్ చూపించలేరు వాళ్ళు, ప్రైమఫేసి ఎవిడెన్స్ జడ్జెస్ పట్టుకోగలుగుతారు కదా. అట్లాంటప్పుడు నేను అనుకోవటం ఈయన కోరంగానే సిబిఐకి ఇచ్చే అంత పరిస్థితి అయితే ఉండదని నేను అనుకుంటున్నాను అండి. ఖచ్చితంగా సిట్ అధికారులనే త్వరగా త్వరితగతిన చేయమంటారు. తర్వాత ఈ వీళ్ళు ఇచ్చిన సంజాయిషితో వాళ్ళు కౌంటర్ ఇస్తారు కదా రేపు డీజే డిపార్ట్మెంట్ తరఫున, అప్పుడు వాళ్ళు కూడా జడ్జి ముందు జడ్జెస్ కూడా అడుగుతారు, మరి ఇదిగో ఎవిడెన్సెస్ చూపిస్తున్నారు, మరి దీనికి మీరు ఏం చెప్తారని. క్వార్జ్ అనేది ఏం తక్కువ క్వాంటిటీ జరగలేదు, అది అనఫిషియల్గా జరిగినాయి. అవతల ఒక లీగల్గా తీసుకున్న సంస్థని ఖాళీ చేయించి వీళ్ళు కంటిన్యూ చేసుకున్నారు. యాక్చువల్గా ఒక ఏదైనా ఒక గని మనకి దాని ఫలితం రావాలంటే దాని మీద ఉన్న ఓవర్ బర్డెన్ తీసేయాలి, గని లోపలికి వెళ్ళాలి, అసలు కోరు అంటే తేనె తుట్టు లాంటి పదార్థాన్ని పట్టుకోగలగాలి. అప్పుడు వాళ్ళు మంచి అదంతా చేసి రెడీ పెట్టిన దాన్ని, అంటే ఒక మాటలో చెప్పాలంటే వండిన కుండకి ఉగ్గం బిగించమండి. వండినాడిది కదా కష్టం, ఉగ్గం ఆడితే తెచ్చుకునేది ఏముందో ఆడు తాడు తెస్తాడు, బిగిస్తాడు, చేత్తో పట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు. సేమ్ క్వార్జీలో జరిగింది కూడా అదే. అప్పుడు దాని మీద తర్వాత కృష్ణపట్నం పోర్టులో కూడా కొన్ని దీని మీద ఇర్రెగ్యులారిటీస్ వచ్చినాయి, చాలా ఉన్నాయి.
రకరకాల అవతారాలు ఉన్నాయి అక్కడ,
కృష్ణపట్నం చిన్న పోర్ట్ అండి, అది ఆఖరికి అదానీలకు కూడా వెళ్ళిపోయింది. అదంతా చాలా హై లెవెల్లో జరిగిన వ్యవహారం. దాంట్లో మరి ఈయన పాత్ర కూడా కొంత ఉన్నట్టుగా కనపడతా ఉంది. తర్వాత మద్యం, కల్తీ మద్యం, తర్వాత అక్రమ తరలింపులు అన్నిట్లో ఉన్నాడు. ఒక క్వార్జీలోనే ఉన్నాడని అంటానికి లేదు, భూ భూ కబ్జాలు కూడా ఉన్నాయి ఈయన మీద.
చాలా కేసుల్లో ఉన్నాడు.
ఆ ఫైలే కదా అప్పుడు నెల్లూరు కోర్టు నుంచి కూడా ఎత్తిపోయింది. కాబట్టి Kakani Govardhan Reddy గారు కేసు వేసినందువల్ల వెంటనే సిబిఐకి ఇస్తారని, ఇట్టా కనుక సిబిఐకి ఇస్తే ఇట్లాంటి చిల్లర కేసులన్నీ, చిల్లర అంటే ఆయన సంపాదించుకునే బాగా సంపాదించాడు అట్లా అని, కానీ సిబిఐ స్థాయిలో ఈ ఇట్లాంటి కేసులన్నీ కనుక అన్ని రాష్ట్రాల్లో మొదలు పెడితే వాళ్ళ జీవితకాలం కూడా సాలదు. నేను అనుకోవటం ఇప్పుడు హైకోర్టు కూడా ఈ కేసులో గవర్నమెంట్ నుంచి వచ్చిన కౌంటర్స్ చూసిన తర్వాత నేనైతే ఫేవరబుల్ ఆర్డర్స్ ఇస్తానైతే నేను అనుకోనండి. సిబిఐ అక్కర్లేదు, ఇంకా కావాలంటే మీకు ఏదన్నా ఇంకా క్విక్ ఇన్వెస్టిగేషన్ జరగాలంటే మేము కూడా ఆర్డర్స్ ఇస్తాము, మా పర్యవేక్షణలోనే టైం బౌండ్.
ఈ కొత్తగా బయటపడుతున్న దొంగతనాలు, దొంగలందరూ cbi investigation కావాలని అడుగుతున్నారు, ఫ్యాషన్ అయిపోయింది.
అదో ఫ్యాషన్ అయిపోయింది,
వైఎస్ వివేక కేసులో మాత్రం ఆ సిబిఐకి సపోర్ట్,
వద్దన్నారు. ఇప్పుడు ఆ సిబిఐ మీద వాళ్ళకి ఆ పార్టీ పెద్దలే సపోర్ట్ చేయకపోవటమే కాదు, అసలు సిబిఐకి ఇవ్వటానికి వీలు లేదని కూడా డ్రాప్ చేసేసారు.
ఆ సిబిఐ సపోర్ట్ చేయట్లేదు. మరి అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా.
రెండు రకాల అంటే ద్వంద్వ వైఖరి. మరి అప్పుడు ఎందుకు వద్దన్నారు సిబిఐ? ఇప్పుడు ఈయన మీద కేసెస్ కన్నా కూడా వివేకానంద మర్డర్ కేసు వివేకానంద గారికి పెద్ద కేసు కదా అది, అప్పుడేం వద్దన్నారు. తర్వాత మీరు అన్నట్టు ఎట్టాగు వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు వీళ్ళకు ఉండాల్సిన ఆయుధాలు వీళ్ళకు ఉన్నాయి, ఎట్లాగూ సపోర్ట్ చేయరు, లేకపోతే ఇక్కడ బెదిరించడం, వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటం, ప్రైవేట్ కేసులు వేయటం. అది వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఢిల్లీ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళ కేంద్ర కార్యాలయం అంతా ఢిల్లీలో ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ రాష్ట్రంలో మనకు హోల్డ్ ఉంది, నెల్లూరు కనుక వాళ్ళు వస్తే ఇన్వెస్టిగేషన్ ఆ క్వార్జ్ మైన్స్ దగ్గరికి వచ్చారనుకుందాం, బెదిరిస్తారు. అది వాళ్ళ ఉద్దేశం. కృష్ణపట్నం ముత్తుకూరు దగ్గరికి వెళ్తే అక్కడ వీళ్ళ లోకల్లో మా తర్వాత ఇంకొక పోలీస్ స్టేషన్ పొదలకూరు కానీ, ఇందుకూరుపేట కానీ, ఇవన్నీ ఇప్పుడు ఆయన జిల్లా మంత్రిగా ఉన్నాడు కాబట్టి జిల్లా మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా మనం వాళ్ళని ఇన్వెస్టిగేషన్కి అడ్డుపడవచ్చు అనే ఒక ఇది ఆలోచన కనపడతా ఉంది. కానీ నేను అనుకోవటం జస్టిస్ సుమతి గారి ముందు వచ్చింది ఈ కేసు. బహుశా ఆమె మరి రెండు వారాల తర్వాత కేసు విచారించిన తర్వాత బహుశా నేను అనుకోవటం అయితే మాత్రం ఆయన కోరినట్టు కాదు, ఇక్కడ మీకు ఇంతకన్నా ముందుగా చేయించేస్తాము ఇన్వెస్టిగేషన్ అనే ఒక కండిషన్ పెడతారనుకుంటా.
Kakani Govardhan Reddy కేసుల్ని డిలే చేయడానికి సిబిఐ కావాలి, ఇన్వెస్టిగేషన్ కావాలంటూ కోర్టుకు వెళ్ళాడని, కోర్టు పరిగణలోకి తీసుకునే అవకాశం లేదని, అలాంటి వారి మాటలు కోర్టులు వినవని, సిట్టో సిఐడినో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి Kakani Govardhan Reddy లాంటి వాళ్ళకి శిక్షలు వేస్తాయంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.